బెజవాడ న్యూస్ బీటీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ వెంకట్ని. దాదాపు అనేక సంవత్సరాలు, దాదాపు అంటే ఒక యాభై సంవత్సరాల క్రితం నుంచి ఉన్న ఒక ప్రధాన సమస్యకు సంబంధించిన పరిష్కారం అయితే మాత్రం ప్రభుత్వాలు చూపలేకపోతున్నాయి. దానివల్ల ప్రజలు నరకయాతన అనుభవించిన సందర్భాలు ఉన్నాయి. రీసెంట్గా మనం కూడా అసలు దాదాపు విజయవాడ నగరంలోనే కాదు, కృష్ణా జిల్లా అంటే దాదాపు మూడు జిల్లాల ప్రాంతాల ప్రజలు నరకయాతన అనుభవించిన నేపథ్యంలో అదొక ప్రధాన సమస్యగా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఆ సమస్య ఏంటనేది ఇప్పుడు మీ ముందు చెప్తాను. అదేంటంటే బుడమేరు. ఈ బుడమేరు సంబంధించి ప్రక్షాళన చేస్తాము అని అక్కడున్న ఆక్రమణ తొలగించి బుడమేరుని డైరెక్ట్గా కెనాల్లోంచి దాదాపు సముద్రంలోకి నీరు చేరే విధంగా ప్రయత్నాలు స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పిన వాళ్ళు ప్రస్తుతం అయితే మాత్రం దాని మీద సక్రమంగా స్పందించిన పరిస్థితి. మరి అప్పట్లో బుడమేరు ముంపుకు గురైన నేపథ్యంలో కోతకు గురైన చోట పనిచేసి అహర్నిశలు శ్రమించిన మంత్రి గారు కూడా ఈ బుడమేరు ఆపరేషన్ బుడమేరు ఏదైతే ఉందో దాని మీద సక్రమంగా స్పందించట్లేదనే ఆరోపణలు మాత్రం వెల్లువెత్తున్నాయని చెప్పుకోవచ్చు. మరి వర్షం పడిందంటే చాలు మరి ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఇటు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఇలా ఏలూరు జిల్లా ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు కూడా నరకయాతన అనుభవిస్తున్న పరిస్థితి. వర్షం పడితే మళ్ళీ బుడమేరు వస్తుందనే ఒక పుకార్లు అయితే మాత్రం షికార్లు చేస్తున్న పరిస్థితి. మరి ప్రభుత్వాలు దీని మీద సక్రమంగా స్పందించి ఈ బుడమేరు ఆపరేషన్ బుడమేరు ఏదైతే ఉందో దాన్ని సత్వరంగా చేయాలనే అంశం మీద గతంలో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. దీని మీద మనతో మాట్లాడడానికి మరి సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన దోనేపూడి శంకర్ మనతో ఉన్నారు. ఆపరేషన్ బుడమేరు మీద ప్రభుత్వం యొక్క ఆ పరిస్థితి ఎలా ఉంది, ఎలా అసలు స్పందిస్తుందా లేదా అనే అంశాలు అనేక వివరాలు మన ముందు చెప్పడానికి మన స్టూడియోకి వచ్చారు. చెప్పండి సార్, ఇప్పుడు ఈ ఆపరేషన్ బుడమేరుకు సంబంధించి బుడమేరు వరదల్లో మీరు కూడా మొత్తం తిరిగారు ఈ ప్రాంతంలో. తిరిగిన నేపథ్యంలో ఇప్పుడు వరకు కూడా దానికి సంబంధించి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుందా?
కరెక్ట్గా సంవత్సర కాలం ఆగస్టు ముప్పైవ తేదీ నుంచి కూడా వాతావరణంలో వచ్చినటువంటి క్లౌడ్ బరస్ట్ వలన పెద్ద ఎత్తున వర్షపాతం నమోదయ్యి ఇటు కృష్ణానది పన్నెండు లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చి పైనుంచి పాలేరు, మున్నేరు, బుడమేరు వాగులు పొంగి విజయవాడ నగరంని అతలాకుతలం చేసి చేసినటువంటి పరిస్థితి ఉన్నది. నూట అరవై ఏడు కిలోమీటర్ల విస్తీర్ణం బుడమేరు. ఎక్కడ ఏ కొండూరు, దుర్గం కొండల నుంచి పులివాగు, చండ్రగూడెం, ఇటు వచ్చేటప్పుడు వెలగలేరు, రాయనపాడు, విజయవాడ నగరం, ఎనికేపాడు అండర్ టన్నెల్ మీదుగా ఉప్పుటూరు, ఉప్పులూరు, కేసరపల్లి, మంతెన ఈ గుండా గుడివాడ మీదుగా పోయి ఉప్పుగుండూరు ద్వారా కొల్లేరులో, కొల్లేరు నుంచి ఉప్పుగుండూరు ద్వారా సముద్రంలో కలుస్తుంది. దాని ప్రవాహ తీరం అది.
అదండి.
మరి ఇటువంటి ప్రధాన మేజరు ముప్పై రెండు డివిజన్లు విజయవాడ నగరంలో ముంపుకు గురైనవి. ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా పది రోజుల పాటు విజయవాడ నగరంలోనే ఉండి విశిష్టమైన సేవలు అందించారు. ఆనాడు మేము అప్రిషియేట్ చేశాం, అభినందించాము రాష్ట్ర ముఖ్యమంత్రిని. సంవత్సరకాలం గడిచింది. ఎలా ఉందంటే యథారాజ తథా ప్రజ. పరిస్థితి ఏమీ మార్పు లేదు. పరిస్థితుల్లో ఏమి ఉన్నా మార్పు ఉన్నదా? ఆపరేషన్ బుడమేరు అమలు చేస్తామని చెప్పి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రకటించారు. ఎవరు కోరలా, ఆయనే ప్రకటించారు ఆపరేషన్ బుడమేరుని హైడ్రా తరహాలో చేస్తామని చెప్పారు. సంత ఓకే, మేము స్వాగతించాం, ప్రత్యామ్నాయం చూపమన్నాం. ఇవాళ బుడమేరు తీరం అంతా కూడా ప్రవాహ వేగానికి అడ్డుకట్ట ఎక్కడ దిశ దశ లేని పరిస్థితుల్లో బుడమేరు ఆక్రమణలకు గురయ్యి వందలాది బుడమేరు ఎగువ భాగాన, అంటే విజయవాడ ఎగువ భాగాన రెండు వందల డెబ్భై ఎకరాలు ఆక్రమించుకున్నారు. విజయవాడ నగరంలో ముప్పై రెండు
వచ్చేటప్పటికి ఆనాటి కలెక్టర్ శ్రీమతి సుజన్ గారు సర్వే చేయించి రిపోర్ట్ని ప్రభుత్వానికి సబ్మిట్ చేశారు. మూడు వేల యాభై రెండు ఇళ్ళు విజయవాడ నగరంలో ఆక్రమణలకు గురైంది బుడమేరు అని చెప్పేసి. ఉదాహరణకి రామకృష్ణాపురం, దేవీనగరు, న్యూ రాజేశ్వరిపేట, అనేక ప్రాంతాలు, ముఖ్యంగా ముప్పై రెండు డివిజన్లు పూర్తిగా బుడమేరు ఎఫెక్ట్ అవ్వటం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం ఇదంతా కూడా ఇవాళ బుడమేరు ముంపు నివారణ చర్యల్ని ప్రభుత్వం చేపట్టాలి. ఆక్రమణకు గురైనటువంటి ప్రాంతాన్ని విముక్తి చేయాలి. విముక్తి అక్కడ ఎవరు ఎంత పెద్దవారు ఉన్నా కూడా దాన్ని ప్రభుత్వం ఆ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరుని అమలు చేస్తేనే విజయవాడ నగరానికి విముక్తి. ఇవాళ చిన్నపాటి వర్షం కురిసినా కూడా నగర ప్రజలు భీతిల్లుతున్నారు, బుడమేరుకు వరద వస్తుందని చెప్పేసి. నిన్నగాక మొన్న బుడమేరు డాబా కొట్ల సెంటర్లో పడవలు వస్తే డిజాస్టర్ మూమెంట్కి సంబంధించి చాలామంది మూటములు సర్దుకొని వెళ్ళిపోతున్న పరిస్థితిని చూసాం.
భయపడిపోతారు చాలా మంది ఇల్లు ఖాళీ చేశారు.
ఆ సందర్భంలో కలెక్టర్ గారితో మాట్లాడి నేను వెంటనే మీడియా ద్వారా మళ్ళీ ప్రజలకి తెలియచేయటం జరిగింది. చాలామంది ఫోన్లు తీసి కూడా చెప్పారు, మంచి విషయం చెప్పారు సార్ మాకని చెప్పి. అందువల్ల ఈ బుడమేరు ఆక్రమణకు గురైతే ఆపరేషన్ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరు చేయమని చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. ఓట్ల కోసము లేకపోతే ఓట్లు పోతాయి అనుకుంటే ఈ బుడమేరు పరిస్థితి అంటే విజయవాడ దుఃఖదాయినిగానే బుడమేరు శాశ్వతంగా మిగిలిపోతున్నది. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్నది, ఈ పార్టీ ప్రభుత్వం నిర్బంధంగా ప్రకటించాలి ఆపరేషన్ బుడమేరు నమ్మాల్సి. దీని వెనక ఎవరు ఉన్నా కూడా ఇది రాజకీయ పార్టీతో సంబంధం లేదు, అన్ని పార్టీలు వాళ్ళు ఉండొచ్చు దీంట్లో దొందు దొంది ఆక్రమించుకోవటంలో. కాబట్టి ఇవాళ అసలు ఏమైపోయింది, బుడమేరు ముంపు నివారణ కరకట్ట కోసం కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేసి సుబ్బరాజు ఎమ్మెల్యే గారు ఉన్న సమయంలో ఏమైపోయింది ఆ కట్ట? ఇవాళ ఎక్కడుంది వాళ్ళ నందమూరి నగరం, వీరాజేశ్వరపేట ప్రాంతం ఏంటి, సింగనగర్ పరిస్థితి ఏంటి? కాబట్టి ప్రతి అసలు ఇవాళ ఇంజనీర్స్ చెప్తున్నారు, నేను చెప్పేటువంటి ఇంజనీర్స్ చెప్తున్న ప్రఖ్యాత ఇంజనీర్ల సలహాలు తీసుకుని బుడమేరు ప్రాంతంలో పనిచేసే ఇంజనీర్ సలహాలు తీసుకుని మేము ఆనాడు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాము, నిరసన ధర్నా చేసాము. నిమ్మల రామానాయుడు గారికి ఏ ఫోర్ షీట్ ఫొటోస్తో సహా కూడా ఆయనకి గ్రౌండ్ లెవెల్ ఎక్కడి నుంచి మైల మైలవరం అక్కడ మన వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి కొల్లేరు వరకు ఉన్న ఫొటోస్ని ప్రతిదీ కూడా ఆయనకి స్వయంగా చూపించాం. ఏక్కడ వర్క్స్ ఏం జరగలేదు, పనులు ఏం జరగలే. వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర కొండపల్లి శాంతినగర్లో నలభై ఐదు నాలుగు వందల యాభై మీటర్ల గైడ్ వాల్ని కట్టారు. But not retaining wall, guide wall that is. ఆ గైడ్ వాల్ ఒక గండి పొడచడానికి గైడ్ వాల్ని కట్టారు. అది ఒక్కటి తప్పనిచ్చి ఎక్కడైనా బుడమేరు ముంపు నివారణ చర్యలు చేపట్టారా? పూడికలు తీశారా? ఇప్పుడు వర్షం వస్తుంటే, వర్షం పడుతుంటే రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించుకున్నట్లుగా సంవత్సర కాలం నుంచి మీరు ఏం చేశారు? కనీసం పూడిక తీశారా? ఇవాళ తూటికాడ గుర్రపు డెక్కలతోటి మొత్తం కూడా నిండిపోయింది. ఇవాళ ప్రవాహ వేగం వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. నేను ఎనికేపాడు అండర్ టన్నల్ ఉన్నది ఏలూరు కాలువ, పద్నాలుగు వేల క్యూసెక్ల నీరు ఆ సొరంగ మార్గం నుంచి పోవాలి బయటికి. కానీ నాలుగు వేల క్యూసెక్లకు మాత్రమే వెళ్తుంది వాళ్ళ సామర్థ్యం. దానిని పూర్తి స్థాయిలో దాని సామర్థ్యాన్ని పెంచాలి కదా. పెంచాలి అంటే ఆక్రమణ తొలగించాలి, ఆక్రమణ తొలగించాలి. అది నేను ఒక ఇంజనీర్ గారు చెప్పింది కూడా నేను మళ్ళీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ విజయవాడ వచ్చేటప్పటికి బుడమేరు కప్పు శాస్త్ర స్థాయిలో నిలబడిపోతుంది వాటర్ అని చెప్పారు. ఏంటి కారణం అంటే ఇప్పుడు మన చేతిలో కప్పు శాస్త్రం ఉంటుంది, సా సాసర్ పట్టుకుని కప్పులో నుంచి దాన్ని షిఫ్ట్ చేస్తే కదా నీరు కదిలేది, టీ లోపలికి వెళ్ళేది. కాబట్టి విజయవాడ వచ్చేటప్పటికి ఇలా నీరు నిలబడిపోతుంది, ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఎనికపాటు టన్నలు సామర్థ్యం తక్కువ ఉండటం వలన సొరంగ మార్గం అది వెనక్కి వాటరు రివర్స్ అవుతుంది. అందువల్ల విజయవాడ ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఇది దీనికి శాశ్వతమైన పరిష్కారం ఏమిటంటే ఆక్రమణ తొలగించటమే, పూడికలు తీయాలి, బుడమేరు ప్రవాహ వేగాన్ని క్రమబద్ధీకరించాలి, బుడమేరు వెడల్పును పెంచాలి. అది యుద్ధ ప్రాతిపదిక మీద తీసుకోవాలి. ఇవాళ రాష్ట్ర రాష్ట్ర రాజధానికి డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు బుడమేరు మీద మీకు ఎందుకు ఇంత చిన్న చూపు అంటున్నా? ఇది ప్రజల స్థితిగతులు, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు. తిరిగి మళ్ళా బుడమేరు వస్తే ముప్పై రెండు డివిజన్లు మునిగిపోతే పరిస్థితి ఏమిటి? ఇవాళ ఎంతమంది ప్రాణ ప్రాణ నష్టం, ధన నష్టం, ఆర్థిక పరమైనటువంటి ఇప్పటికీ కోలుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు బుడమేరు ఎఫెక్ట్. కాబట్టి నేను విజ్ఞప్తి చేసేటువంటిది కూడా ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాల్సిందే. దీనికి రాజకీయాలతో ప్రమేయం లేదు. దీని వెనక ఎవరు ఉన్నా కూడా, ఎంత పెద్ద నాయకులు ఉన్నా, అది అధికార పార్టీ ఏమైనా ఉండి, ప్రతిపక్ష పార్టీలు ఏమైనా ఉండి, ఎవరున్నా కూడా ప్రజల సంక్షేమమే శాశ్వతమైన హైడ్రా తరహాలో మూసీ నది ఎట్లా చేస్తున్నారు ఇవాళ తెలంగాణ గవర్నమెంట్, అదే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ ఎవరైతే స్థానిక నాయకులు ఉన్నారో, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వాస్తవాల్ని చెప్పి ఆపరే విజయవాడ బాగు కోసం, విజయవాడ నగరాన్ని భవిష్యత్తులో వరద ముంపు నివారణ నుంచి కాపాడటానికి ఆపరేషన్ బుడమేరే ఇది. ఇది ఒక సింగనగర్ సమస్య కాదు, విజయవాడ సమస్య కాదు. మూడు జిల్లాల, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, మూడు జిల్లాల సమస్య ఇది. కాబట్టి ఈ మూడు జిల్లాల ప్రజలు కోటాను కోట్ల కోట్ల మంది ప్రజలు దీని ఎఫెక్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ వైపుగా ప్రభుత్వం తక్షణమే ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలి. ఇప్పటివరకు అయితే నామావశిష్టంగా మాత్రమే చూసాం కదా, పడవలు వచ్చినాయి అంటే ఆ పడవలు దేనికి ఇప్పుడు తూటిగాడు తీస్తున్నారు, పూడికలు తీస్తున్నారు, మున్సిపల్ కమిషనర్ ఆర్డర్లు వేస్తున్నాడు వచ్చి. మరి ఈ సంవత్సరం అంతా ఏం చేస్తారు? మేము మొట్టమొదటి చెప్తానే ఉన్నాం, ఆపరేషన్ బుడమేరు అమలు చేయండి, ఆపరేషన్ బుడమేరు అమలు చేయండి, బుడమేరు ముంపు నివారణ చర్యలు చేపట్టండి, కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకోండి, నిధుల కోసం తూటిగాడని తీయండి, అండర్ టన్నల్ ఎన్నికపడకుండా సొరంగ మార్గ సామర్థ్యాన్ని పెంచండి, ఇరవై వేల క్యూసెక్కులు పోయేటట్టు అని చెప్పిన కలెక్టర్ రిపోర్టు ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేదు. నిమ్మల రామానాయుడు గారిని కలిసాం మేము, అయినా మంచి మంత్రివర్యులే, కానీ నిధులు లేవనేటువంటి పేరుతోటి మనం వదిలేస్తే ఇది ప్రకృతి వైపరీత్యం, క్లౌడ్ బరెస్ట్ చూస్తున్నాం. ఇవాళ జమ్మూ కాశ్మీర్ నుంచి ఎలా ఉన్నదో, తెలంగాణ ఎలా ఉందో చూసిన క్లౌడ్ బరస్ట్ అయ్యి విపరీతమైన వర్ష వాతావరణంలో వచ్చినటువంటి భౌగోళిక మార్పుల వల్ల కానీ ఎంత విపరీతమైన వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రకృతిని ఎదురొడ్డి పోరాటం అనేటువంటిది అసాధ్యం. కాబట్టి ఉన్నంతలో మనం అలర్ట్నెస్, జాగరూకత, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవాలి తప్పనిచ్చి అది అది కొరవడింది. కాబట్టి ఈసారి కనుక బుడమేరు వరదొచ్చి విజయవాడ నగరం మునిగిపోతే దానికి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది.
ఓకే ఓకే ఇది చూసారుగా మొత్తంగా బుడమేరు సంబంధించి దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా పనులు జరగలేదు. మరి ఆపరేషన్ బుడమేరు చేయాలి, లేకపోతే ప్రజలు నష్టపోతారు, ఆస్తి నష్టం కూడా జరుగుతుంది, ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. ఇలా జరిగితే కనుక ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. లేని పక్షంలో ఈ విషయం మీద తీవ్రమైన పోరాటం సాగిస్తామని బుడమేరుకు సంబంధించి పూర్తి అవగాహన అవగాహనతో మాట్లాడారు దోనేపూడి శంకర్ గారు. మరి ఆ దిశగా ప్రభుత్వం స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో ఇంటర్వ్యూలో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు నమస్కారం.